బైపాస్ రోడ్ అనేటువంటిది మనము ఏదైతే కదిరి ప్రజల చిరకాల కోరికగా ఉందో ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం జరగాలి, బైపాస్ రోడ్డు కదిరికి కావాలి అనేటువంటి ఆలోచనతో కదిరిలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్, మరి అటు నుండి ప్రజా సంఘాలు, మరి ప్రజలు అందరూ కూడా బైపాస్ రోడ్డు కావాలి అనేటువంటిది నినాదంతో కొన్ని రోజులు కొన్ని ఉద్యమాలు చేసినటువంటి ఘన చరిత్ర ఈ బైపాస్ రోడ్డు సాధించుకున్నటువంటి ఘన చరిత్ర కదిరి ప్రజానికానికి, ఆల్ పొలిటికల్ పార్టీకి సంబంధించిన మనందరికి కూడా ఇది విజయ గర్వంగా మనం చెప్పుకోవచ్చు. దేనంటే కదిరి ప్రాంతము ఇప్పుడున్నటువంటి బైపాస్ రోడ్డు అనేటువంటిది కదిరి కుగ్రామంగా ఉన్న నాడు కదిరికి బైపాస్ రోడ్డు మనం ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ బైపాస్ రోడ్డు ఉందో అది ఉండింది. మరి అదే ప్రధాన బైపాస్ రోడ్డు కదిరికి నడుబొడ్డునైంది. అంటే కదిరికి గ్రామాల నుండి కావచ్చు, వివిధ ప్రాంతాల నుండి కావచ్చు, జనసందోహం పెరిగింది, ప్రజలు పెరిగారు. మరి ఒక పంచాయతీ స్థాయి నుండి ఈరోజు మున్సిపాలిటీ ఏ వన్ మున్సిపాలిటీ స్థాయి వరకు కదిరి ఎదిగింది. మరి దీనిలో భాగంగా దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మంది కదిరిలో జీవిస్తున్నారు. మరి దానికి అనుగుణంగానే ఈ యొక్క బైపాస్ రోడ్డు అనేటువంటిది లేక కదిరిలో ట్రాఫిక్ అనేటువంటిది చాలా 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 కూడా ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి. మరి ఇదంతా గుర్తెరిగే మరీ ముఖ్యంగా మనం ఒకసారి గమనిస్తే మనకి ఏదైతే జమ్మలమడుగు కావచ్చు, ప్రొద్దుటూరు కావచ్చు, కడప తదితర ప్రాంతాల్లో సిమెంట్ ఫ్యాక్టరీస్ కూడా ఎక్కువ ఉన్నటువంటిది. మరి ఈ సిమెంట్ లోన్లు అనేటువంటివి బెంగళూరు తదితర ప్రాంతాలకి ఎక్స్పోర్ట్ అవుతుంది. మరి దీనికి సంబంధించి హెవీ లారీలు అనేటువంటివి వస్తుంటాయి, ఒక వందల సంఖ్యలో రోజు కదిరిగుండానే పోవాలి. మరి ఈ యొక్క లారీలు ఎక్కువైపోయి కదిరిలో చిన్న చిన్న యాక్సిడెంట్ కూడా జరిగినటువంటిది మనందరికి తెలిసినటువంటి విషయం. మరి దానికి సంబంధించి పోలీస్ వారు తగు చర్యలు తీసుకొని ట్రాఫిక్ ఆంక్షలు విధించారు, ఆంక్షలు అనేటువంటివి. మరి హెవీ వెహికల్స్ కదిరిలో టైం టు టైం పోవాలి అని చెప్పారు. మరి అదే కాక గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ మనకి హిందూపూర్ క్రాసింగ్ ఇక్కడైతే ఈ దీనికి ఆంక్షలు పెట్టారు. కానీ ఈ బైపాస్ రోడ్డు గుండా వెళ్ళేటువంటి హెవీ వెహికల్స్కి అయితే ఆంక్షలు లేవన్నమాట. ఎలా అంటే అది నేషనల్ హైవే కాబట్టి. మరి ఆ యొక్క బైపాస్ రోడ్లోనే ప్రస్తుతం కదిరి నడుబడ్డు ఉన్నటువంటి బైపాస్ రోడ్లోనే వెహికల్స్ అన్నీ పోవడం రావడం, ట్రాఫిక్ అనేటువంటిది అంతరాయం కలగడం అంతా జరుగుతున్నటువంటి పరిస్థితి. దీన్ని గుర్తించినటువంటి కదిరి ప్రజానీకం అంతా కూడా ముక్త కంఠంతో కదిరికి బైపాస్ రోడ్డు కావాలనేటువంటి ఆచరణ ఒకటి ప్రణాళిక చేసి ఆ ప్రణాళికలో భాగంగానే పొలిటికల్ పార్టీ, ప్రధానమైనటువంటి పొలిటికల్ పార్టీస్ ఈ యొక్క ఏదైతే బైపాస్ రోడ్ నిర్మాణానికి ప్రజా సంఘాలు మరి ఆల్ ప్రజలంతా కూడా ఈ యొక్క బైపాస్ రోడ్ అనేటువంటిది సాధించుకున్నటువంటి పరిస్థితి. మరి దానిలో భాగంగా ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది మనం ఒకసారి చూస్తే గత మూడు సంవత్సరాలకు పై పైబడి బైపాస్ రోడ్ ప్రారంభమైంది. మరి ఈ బైపాస్ రోడ్ నిర్మాణం జరుగుతుంది. మరి అక్కడక్కడ కూడా కొన్ని కొన్ని కొంతమంది మాకు భూమి పోతుంది పోతున్నది అది ఇది అని చెప్పి కొంతమంది కోర్టుకు పోయారు. మరి దాంట్లో కొన్ని సాల్వ్ అయ్యాయి, కొన్ని పెండింగ్లో ఉన్నాయి, కొన్ని జరిగిపోయాయి. మరి కానీ దాదాపు నైంటీ పర్సెంట్ అనేటువంటిది పనులు అయితే ఈ బైపాస్ రోడ్ నిర్మాణం అయితే జరిగింది. మరి ఉన్నటువంటి చిన్న చిన్న ఏవైతే ఫ్లైఓవర్స్ ఉన్నాయో అవి, మరి అలాగే చిన్న చిన్న కోర్టులో ఉన్నటువంటి అవి ఓ టెన్ పర్సెంట్ జరగాల్సినటువంటి అవసరం ఉంది, అది కూడా అయిపోతుంది. కంప్లీట్ అయితే కదిరి ప్రజల చిరకాల కోరిక అనేటువంటిది ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది పూర్తి వస్తుంది. మరి అదే కాకుండా ఇప్పుడు మనం ఒకసారి గమనిస్తే కదిరి విస్తరణలో భాగంగా దాదాపు ఒక ముప్పై కిలోమీటర్లు కూడా కదిరి అభివృద్ధి అనేటువంటిది చుట్టుపక్కల ఈ బైపాస్ రోడ్డు గుండా కూడా అభివృద్ధి జరుగుతుంది. అదే కాక పారిశ్రామికంగా కూడా ఈ బైపాస్ రోడ్డు ఉన్న వల్ల పారిశ్రామికంగా కూడా పెద్ద పెద్ద ఫ్యాక్టరీకి రావడానికి, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ఈ యొక్క బైపాస్ రోడ్డు గుండా, అలాగే ఈ చుట్టూ కూడా ఇండ్లు అనేటువంటి డెవలప్మెంట్స్లో భాగంగా డెవలప్మెంట్స్ అవ్వడము, ఇలాగ చూసుకుంటే దాదాపు మన కదిరి ప్రజల అభివృద్ధిలో భాగంగా ముందుకు సాగుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఇప్పుడు మనం చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు కోలేపల్లి దగ్గర స్టార్ట్ చేశాము, మరి అక్కడ నుండి తుమ్మల రోడ్డు అయింది, ఇప్పుడు పాములగుట్ట, మరి ఇక్కడ నుండి పాములగుట్ట నుండి ఎంపీడీఓ ఆఫీస్ ముందర ఉన్నటువంటి ఒక దారి, మరి అక్కడ నుండి మూర్తిపల్లి, మూర్తిపల్లి బ్యాక్ సైడ్ వస్తుందండి. మూర్తిపల్లి బ్యాక్ సైడ్ నుండి మరి అటువైపే కుటాగుల వెనక వైపు వెళ్తుంది. మరి కుటాగుల వెనక వెనక వైపు నుండి సైనిక్ స్కూలు, సైనిక్ స్కూల్ దగ్గర నుండి మనం ఒకసారి గమనిస్తే లింక్ రోడ్డు కూడా వస్తాయి దీనికి. ఈ లింక్ రోడ్లు మొదలుకొని మరి అలాగే ముప్పై ఆరో వార్డులో ఐవారిండ్ల దగ్గర అనేటువంటిది పులివెందుల బెంగళూరు రోడ్డు ఏదైతే ఉందో ఆడ ఎండ్ అవుతుందండి. మరి ఇటువంటి మహత్తరమైనటువంటి కదిరి ప్రజల చిరకాల కోరిక అనేటువంటిది కార్యరూపం ఎన్నో రోజుల్లో లేదు, దగ్గరలోనే ఈ యొక్క కార్యరూపం అనేటువంటిది కూడా జరుగుతుంది, మనమంతా ఆశించవచ్చు. మరి ఇవంతా చూపించడానికి కూడా మా ఈ News ఈ ఏదైతే బైపాస్ రోడ్డు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మేము ఈ బైపాస్ రోడ్డు గురించి పనులు, అలాగే బైపాస్ రోడ్డు ఎంతవరకు జరిగింది అనేటువంటిది మీ మన కదిరి ప్రేక్షకులకి, మా ఈ News ప్రేక్షకుల ముందరికి తీసుకురావడానికి మా ఈ News యజమాన్యం మరి చాలా ఉత్సాహం చూపుతూ, మీకంటూ ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన కదిరి ప్రజానికం అందరు కూడా ఇక్కడికి వచ్చి చూడలేరు కాబట్టి మా ఈ News తరఫున మేము చూపించడానికి మరొకసారి మీ ముందుకు ఇది తీసుకొచ్చాము. మరి దానిలో భాగంగానే ఈ బైపాస్ రోడ్ అనేటువంటిది ఈ విధంగా పనులు జరుగుతున్నాయని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం.